Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక మనం లోపలికి వెళ్తే ఈ రోజు మీకు నేను మన దేవరపల్లి నుంచి వాటర్ ఫాల్స్ వరకు చూపి చూపించబోతున్నాను. వాటర్ ఫాల్స్ మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. వాటర్ ఫాల్స్ పైదాకా చూపించను, రేపైతే మీ ట్రెక్కింగ్ వస్తుంది. ఈ రోజు కూడా మొత్తం రూట్ వ్లాగ్ ఉంటుంది అనమాట. సో వ్లాగ్ మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ఈ రూట్లో కొంచెం అడ్వెంచర్స్ ఉంటాయన్నమాట. అంటే అడ్వెంచరస్గా ఉంటుంది చాలా వ్లాగ్ అయితే. ఎందుకంటే రూట్లో మట్టి మట్టిగా ఉంది, అక్కడక్కడ బురద బురదగా ఉంది. ఇంకా దారిలో అయితే మనకి వాటర్ ఫాల్స్ కనిపించాయి. సో ఎలా ఉన్నాయి మీరే చెప్పండి. బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది కదా. ఇంకా కొన్ని కొన్ని షార్ట్స్ ఇస్తాను, అవి కూడా మీకు చూపిస్తాను. సో మొత్తం వ్లాగ్ చూడండి, చాలా బాగుంటుంది. సో ఇక మనమైతే మోటో వ్లాగ్ వ్యూకి వెళ్దాం, ఇంకా వెళ్ళిపోదాం.
మోటో బ్లాగ్ వ్యూకి వెళ్ళే ముందు ఇంకొక షార్ట్ ఉంది, చూసేయండి వాటర్ ఫాల్స్ది. సో ఈ వాటర్ ఫాల్స్ వచ్చే వాటర్ అనమాట ఇది. ఆ వాటర్ ఇలా వెళ్తూ ఉంటుంది. యాక్చువల్గా మనం మ్యాప్లో చూస్తే మనకి వే ఇక్కడ నుంచి చూపిస్తుంది, కానీ అసలు వే ఇది కాదు, మనం ఇంకా ముందుకు వెళ్ళాలి. సో మనమైతే దేవరపల్లి దూరం ఉన్నాం ఇప్పుడు. మనం ఆనందపురం నుంచి దేవరపల్లి వస్తాం కదా, అదే రూట్లో వెళ్తున్నప్పుడు మనకి ఫోర్ రోడ్ జంక్షన్ వస్తుందన్నమాట. అక్కడ నుంచి మనం రైట్కి వెళ్తే రైవాడ రిజర్వాయర్కి వెళ్తాం. అదే లెఫ్ట్కి వెళ్ళి కొంచెం ముందుకు వెళ్ళి రైట్ తీసుకుంటే ఎక్కడికి వెళ్తామంటే దేవరపల్లి వాటర్ ఫాల్స్కి వెళ్తాం అనమాట. దాన్ని వల్వే వాటర్ ఫాల్స్ అంటారు, సరియా వాటర్ ఫాల్స్ అంటారు, ఇంకా బాహుబలి వాటర్ ఫాల్స్ అంటారు. మీకు మ్యాప్లో చూసుకుంటే క్లియర్గా చూపిస్తుంది, కానీ మ్యాప్ వ్యూ అయితే మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంది. మేము వెళ్ళిన రూట్ వేరేగా ఉందన్నమాట. సో మీరు కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు. ఒక్కసారి దేవరపల్లి దగ్గర మీరు కన్ఫ్యూజ్ అయితే అక్కడ లోకల్ పీపుల్ని దేవరపల్లి వాటర్ ఫాల్స్కి వెళ్ళాలని అడిగితే వాళ్ళైతే మీకు వే చూపిస్తారు. ఇదే ఆ వే అనమాట. నేను వెళ్తున్నాను కదా ఇప్పుడు, ఆ వే ఇదే. సో ఆ వేలో మీరు వెళ్ళిపోయారంటే ఇంకా మీకు మ్యాప్ కూడా అక్కర్లేదు, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. మీరు ఈ వీడియో చూసినా సరిపోతుంది, లేదా మీరు వెళ్తున్నప్పుడు మీకు దారిలో బోర్డ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. మీరు వెళ్తున్నప్పుడు మీకైతే ఒక బ్రిడ్జ్ కనబడుతుంది అనమాట. ఆ బ్రిడ్జ్ వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా మీరు వచ్చినట్టే ఆ వేలోకి. సో మనమైతే బ్రిడ్జ్ దగ్గరికి వచ్చాం. ఇదిగోండి ముందు కనబడుతుంది చూసారా, ఇదే ఆ బ్రిడ్జ్ అనమాట. సో ఈ బ్రిడ్జ్ వచ్చిందంటే మీరు వాటర్ ఫాల్స్ కరెక్ట్ వేలో వెళ్తున్నట్టు అనమాట. సో ఈ బ్రిడ్జ్ దాటిన తర్వాత మనకి ఇంకా కొన్ని ఊర్లు వస్తాయి, రెండు పల్లెటూర్లు వస్తాయి. ఆ తర్వాత పాత వలాబులు అనే ఒక ఊరు వస్తుంది అనమాట. తర్వాత మనకి వాటర్ ఫాల్స్కి వెళ్ళే వే వస్తుంది. సో మీరు కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ కూడా వాటర్ ఉంది, చూడడానికి చాలా బాగుంది. కానీ మేము ఆగి చూపించలేకపోతున్నాం, ఎందుకంటే మేము వెళ్ళడానికి టైం సరిపోదు, అందుకని చెప్పేసి మేము ఆగట్లేదు. ఆగకుండా వాటర్ ఫాల్స్కి వెళ్ళిపోతున్నాం. ఈ రూట్ అంతా కూడా బాగుంది, కానీ అక్కడక్కడ కొన్ని కొన్ని పాట్ హోల్స్ ఉన్నాయి. తర్వాత మట్టి రోడ్డు ఉందన్నమాట.
మనమైతే వాటర్ ఫాల్స్కి వెళ్ళే వేలో మాత్రం ఫుల్ మట్టి రోడ్డు ఉంటుంది. సో మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి రూట్లో మాత్రం. ఆ రూట్ కూడా మీరు చూడొచ్చు, ఎలా ఉంటుందో మీరే చెప్తారు. ఆ రూట్ మాత్రం చాలా అంటే చాలా అడ్వెంచర్ అనిపించింది నాకైతే. అడ్వెంచర్ అంటే అదే అనిపించింది. అయినా మేము వంజంగి కొండ ఎక్కిన వాళ్ళం, ఆ కొండ మనకి చిన్న కొండే, కానీ చెప్పలేం కదా, ఏ కొండ ఎక్కినా కూడా చాలా జాగ్రత్తగా ఎక్కాలి. అది బైక్తో వెళ్ళేటప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే బైక్లో వెళ్తే టైర్ స్లిప్ అయిందంటే ఇద్దరం పడతాం, అది నడుచుకునే కాలు స్లిప్ అయితే మనమే పడతాం. సో దీన్ని బట్టి మీకే అర్థమవుతుంది, బైక్ మీద వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఆ కొండ ఎక్కేటప్పుడు మాత్రం ఇంకా జాగ్రత్తగా ఎక్కాలి, ఎందుకంటే మొత్తం మట్టి రోడ్ అనమాట అది. సో టైర్ స్లిప్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. సో చెప్పా కదా మీకు బోర్డ్స్ అయితే ఉంటాయని చెప్పేసి, అది కూడా ముందు బోర్డు ఉంది. సో బలరాం మార్గం అని చెప్పేసి కింద సరియా వాటర్ ఫాల్స్ దారి అని చెప్పి మనకి వే చూపిస్తుంది. ఇంకా మనకి మ్యాప్లో చూసుకుంటే వలబి వాటర్ ఫాల్స్కి దారి అని చెప్పేసి మ్యాప్లో చూపిస్తుంది. సో మరి మనం వలబి వాటర్ ఫాల్స్కి, సరియా వాటర్ ఫాల్స్కి, ఇంకా బాహుబలి వాటర్ ఫాల్స్ కూడా వెళ్తున్నాం అనమాట. ఇంకా మనం ఆ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళాక చాలా విషయాలు చెప్తాను. తర్వాత ఏంటంటే ఇంకా మనకి ఈ రూట్ నెంబర్ వచ్చేసి వన్ థర్టీ టూ. ఈ రూట్ మనకి దేవరాపల్లి నుంచి దేవరపల్లి వాటర్ ఫాల్స్ వరకు ఉంటుందన్నమాట. అంటే మనకి వలబి అనే ఊరు ఉంటుంది, ఆ ఊరు వరకు ఉంటుంది ఈ రూట్ అయితే. ఇంకొన్ని మళ్ళీ ఇంకొక బోర్డు వచ్చింది మనకి. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళాలి. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే ఏదో ఒక గ్రామం వస్తుంది, అంటే ఏదో ఒక ఊరు వస్తుంది అనమాట. ఇంకా మనకి దేవరపల్లి నుంచి water falls fifteen kilometres. Journey time వచ్చేసి twenty five to thirty minutes పడుతుంది. ఇంకొంచెం మనం స్పీడ్గా వెళ్తే ట్వంటీ మినిట్స్ వెళ్ళిపోవచ్చు, కానీ స్పీడ్గా వెళ్ళడం అంత మంచిది కాదు ఈ రూట్లో. ఇవి చాలా నేరో రూట్స్ అనమాట. అటుపక్క నుంచి ఏ వెహికల్స్ వస్తున్నా మనకి కనిపించవు. నేనైతే స్లోగానే వెళ్తున్నాను, స్పీడ్గా వెళ్ళట్లేదు. కానీ కొంచెం స్పీడ్ మోషన్లో పెట్టాను, దానివల్ల మీకు నేను స్పీడ్గా వెళ్తానని అనిపిస్తుంది అనమాట. ఈ రూట్ అంతా కూడా మనకి ఇలానే ఉంటుంది. రూట్ అయితే చాలా బాగుంది, కానీ నేరో రోడ్డు, చిన్న రోడ్డు అనమాట. ఏమైనా వెహికల్స్ వస్తే మనకి హార్న్ కొడితే తప్ప వినబడవు అనమాట. సో అందుకే మనం ఒక ఫార్టీ టు ఫిఫ్టీ మెయింటైన్ చేస్తే సరిపోతుంది. మనం థర్టీ మినిట్స్ వెళ్ళిపోతాం. మేము వెళ్ళడానికి అయితే వాటర్ ఫాల్స్ దగ్గరికి థర్టీ మినిట్స్ పట్టింది, కానీ మేము మధ్యలో ఆగడం వల్ల ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ యాడ్ అయింది అనమాట, ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. అదే వాటర్ ఫాల్స్ దగ్గర మేము ఆగకపోతే మాకు మహా అయితే థర్టీ మినిట్స్ వెళ్ళిపోతాం, కానీ మేము వాటర్ ఫాల్స్ దగ్గర ఆగడం వల్లే మాకు కొంచెం టైం పట్టింది. ఈ వీడియో మొత్తం లెంత్ వచ్చేసి థర్టీ మినిట్స్ అనమాట. థర్టీ మినిట్స్ వీడియోని మీకు నేను ట్వంటీ మినిట్స్లో చూపిస్తున్నాను. అంటే ఓన్లీ ఈ ఒక్క వీడియోదే ఇప్పుడు చూపిస్తున్నారు చూస్తారా, ఈ వీడియో మొత్తం థర్టీ మినిట్స్ వచ్చింది. దాన్ని నేను తగ్గించి ఫిఫ్టీన్ మినిట్స్ చేశాను, అంటే టూ ఎక్స్లో పెట్టాను అనమాట. మీకు చెప్పా కదా గ్రామం వస్తుందని చెప్పేసి, ఇదే ఆ గ్రామం. ఈ గ్రామం పేరు నాకైతే తెలియలేదు, అందుకని చెప్పేసి మీకు చెప్పట్లేదు. సో ఈ గ్రామం వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే ఆ గ్రామం పేరంటే కామెంట్ చేయండి, లేదా ఎవరికైనా తెలిసినా కామెంట్ చేయండి. ఇంకా చెప్తున్నా కదా థర్టీ మినిట్స్ వీడియో, ఇంకా మిగిలిన వీడియోస్ వచ్చేసి ఒక టెన్ మినిట్స్ అలా వచ్చినాయి, వాటిని కూడా తగ్గించి ఫైవ్ మినిట్స్ చేశాను. టోటల్ ట్వంటీ మినిట్స్ వచ్చింది అనమాట వీడియో అయితే. ఇంకా మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేసి కామెంట్ చేస్తే ఇంకా ఎక్కువ ఎక్కువ వీడియోస్ చేయాలనే ఆలోచన నాకు వస్తుందన్నమాట. సో మీ లైక్ అండ్ కామెంట్ చాలా precious and important to me. So me comment and like ఖచ్చితంగా రావాలని కోరుకుంటున్నాను. చూసిన ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, ఇంకా లైక్ కూడా చేయండి.
సో మనం ఈ రూట్లో వెళ్తుంటే మనకి కొన్ని మెమరీస్ గుర్తొస్తుంటాయి. నా చిన్నప్పుడు నేను వెళ్ళే రూట్స్ అయితే ఇలాగే ఉండేవన్నమాట. సిటీ హైవేస్ కాదు, ఇలాంటి చిన్న చిన్న పల్లెటూరు రూట్లో ఉండేవి, చాలా అద్భుతంగా ఉండేవి. అవి కూడా మీకు తొందరలోనే చూపిస్తాను. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి వలబి, పాత వలబీరు అనే ఊరు వస్తుందన్నమాట. ఆ ఊరు తర్వాత మనమైతే మట్టి రోడ్లోకి వెళ్తాం. ఆ రూట్ అయితే మాత్రం మామూలు అడ్వెంచరస్గా ఉండదు, చాలా చాలా అడ్వెంచరస్గా ఉంటుందన్నమాట. మీరు చూస్తారు కదా, మీకు ఎలా అనిపించిందో మాత్రం కామెంట్ చేసేయండి. ఇంకా మనకైతే ఈ రూట్లో ఇంకొక టెంపుల్ కూడా వస్తుందన్నమాట. పోతురాజు స్వామివారి టెంపుల్ ఉంటుందన్నమాట. ఆ టెంపుల్ కూడా మీరు చూడొచ్చు. మీకు మ్యాప్లో చూపిస్తుంది పోతురాజు స్వామివారి టెంపుల్ అని చెప్పేసి. ఆ టెంపుల్ కూడా చూద్దాం. ఇంకొక ఊరు వచ్చింది, ఈ ఊరు పేరు కూడా నాకైతే తెలియట్లేదు. మీకు చెప్పా కదా రెండు గ్రామాలు వస్తాయని చెప్పేసి. ఫస్ట్ గ్రామం చూసాం, ఇది సెకండ్ గ్రామం అనమాట. ఈ గ్రామం పేరు కూడా నాకు తెలియలేదు, ఎందుకంటే చాలా ట్రై చేశాను చూడటానికి, కానీ ఎక్కడ నాకైతే ఊరి పేరు కనిపించలేదు. సో మరి మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఒకవేళ ఆ ఊరి వాళ్ళు చూస్తే కానీ వీడియో మళ్ళీ కామెంట్ చేయండి ఆ ఊరి పేరేంటో. అక్కడ మనకి బోర్డు కూడా ఉంది, అక్కడ నేను పాస్ పెట్టలేదు, అక్కడ బోర్డు ఉందన్నమాట వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారి అని చెప్పేసి. సో మనమైతే వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం. Devarapalli water falls, Baahubali water falls, Valabi water falls, Sariya water falls, చాలా చాలా పేర్లు ఉన్నాయి ఈ వాటర్ ఫాల్స్కి అయితే. మరి ఇంకా మనకి చూసారా ఈ చెట్లు నీడనిస్తాయి అన్నమాట. మనం వెళ్తున్నప్పుడు చెట్లు అటు ఇటు ఉన్నాయంటే మనకి నీడ వస్తుంది రోడ్డు మీద. అలా అయితే చాలా బాగుంటుంది. మన విశాఖపట్నంలో అటువంటి రూట్ ఉందన్నమాట. ఆ రూట్ ఎక్కడుందో నేను చూపించాను, మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఎక్కడో ఆ రూట్. ఇంకా మనం చూసుకుంటే ఎత్తైన కొండలు ఉన్నాయి. ఆ లెఫ్ట్లో చూసుకుంటే వ్యూ అయితే సూపర్ ఉంది. ఇంకా ఆ ముందు కనిపించే కొండలు అయితే సూపర్ ఉన్నాయి. ఇంకా ఈ కొండల నుంచి వాటర్ పడుతుందేమో మరి. వాటర్ ఫాల్స్ నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నాను. చాలామంది చెప్పారు మా ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది వాటర్ ఫాల్స్. మరి ఆ వాటర్ ఫాల్స్ ఎలా ఉండిపోతుందో మరి వెళ్ళాక తెలుస్తుంది. సో ఇదైతే మాత్రం థర్డ్ ఎపిసోడ్. మీరు కనుక ఫస్ట్ ఎపిసోడ్ సెకండ్ ఎపిసోడ్ చూడకపోతే చూసేయండి, అవి కూడా చాలా బాగుంటాయి. మీకు పెన్నగడ్డ నుంచి దేవరపల్లి వాటర్ ఫాల్స్ వరకు మొత్తం రూట్ చూపిస్తున్నాను. సో ఇక్కడ చూసుకోండి, ఇక్కడ పాట్ హోల్ ఉందన్నమాట. సో మనం చాలా స్పీడ్గా వచ్చామనుకోండి, చూసుకోకుండా అక్కడ పడే అవకాశం చాలా చాలా ఉంది. ఎందుకంటే అక్కడ మనకి సడన్గా వచ్చేస్తుంది, మనం చాలా స్పీడ్గా వస్తుంటాం, అక్కడ సడన్గా అలా గతుకొస్తుంది. సో సడన్గా దానిలో పడినప్పుడు కొన్ని వెహికల్స్ అయితే కంట్రోల్ అవుతాయి డ్యూ టు సస్పెన్షన్ అనమాట. ఆ సస్పెన్షన్ బాగోకపోతే మాత్రం ఖచ్చితంగా మనం పడిపోతాం. ఎందుకంటే నేను ఫేస్ చేసిన కూడా మీకు చెప్తున్నాను అనమాట. సస్పెన్షన్ బాగుంటే మాత్రం పర్వాలేదు, వెహికల్ పడకుండా ఉంటుంది. సస్పెన్షన్ బాగోకపోతే కింద పడతాం, కింద పడితే తెలుసు కదా ఏమవుతుందో. సో అందుకే మీరు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఇంకా రోడ్ యాక్సిడెంట్స్ కూడా చాలా ఎక్కువ అవుతున్నాయి ఈ మధ్య. సో మీరు ప్లీజ్ చాలా జాగ్రత్తగా వెళ్ళండి వెళ్ళేటప్పుడు. నేను కూడా చాలా జాగ్రత్తగా వెళ్తున్నాను చూసుకుంటూ, కానీ చెప్పలేం కదా ఏ టైం ఎప్పుడు ఎలా ఉంటుందో. అందుకే మనం చాలా చాలా జాగ్రత్తగా వెళ్తే చాలా మంచిది. ఇంకా రైట్ సైడ్లో కూడా మనకి టేక్ చెట్లు అయితే ఉన్నాయి. వీటినే మనకి టేక్ చెట్లు అంటారనమాట. టీక్ వుడ్ అంటారు కదా, అవే అనమాట. మనకి మంచాలు తర్వాత డోర్స్ అని తయారు చేస్తారు. రైట్ సైడ్లో మనకి సర్వీస్ ట్రీస్ ఉన్నాయి. వీటిని పల్ప్ ట్రీస్ అంటారు. ఇవి పేపర్ చేయడానికి యూజ్ చేస్తారనమాట.
ఇంకా లెఫ్ట్ సైడ్లో ఉండే కూడా మనకి టేక్ చెట్లే. సో చాలా చాలా అద్భుతమైన వనరులు ఉంటాయి అడవుల్లో. అవన్నీ మనకు తెలియదు, తెలుసుకుంటే మాత్రం ఓ లెక్కలా ఉంటుంది. మనం సెవెంత్ సెన్స్ మూవీ చూసాం కదా, అందులో చాలా చాలా అద్భుతాలు ఉంటాయి. అలానే ఇవి కూడా, ఇందులో కూడా అద్భుతాలు ఉంటాయి అన్నమాట అడవుల్లో. ఇంకెక్కడైతే మనకి లోడ్ అవుతుంది లారీ అయితే. సో మేము వస్తున్నప్పుడే కరెక్ట్గా కర్ర వేసాడు, అక్కడ కొంచెం లేట్ అయిందనమాట. ఇంకా మనం ముందుకెళ్తే ముందు కొండ చూసుకోవచ్చు, కొండ ఎలా ఉందో, పెద్ద పెద్ద బండలతో డిఫరెంట్గా ఉంది కదా. ఇంకా మనం చూసుకుంటే ఇక్కడ పాట్ హోల్ ఉంది. మనం లెఫ్ట్కి వెళ్ళాం కదా, మనం చూసుకోకుండా వెళ్ళిపోతాం. సడన్గా పాట్ హోల్స్ వస్తాయి. ఆ పాట్ హోల్స్ వల్లే మనం పడతాం అనమాట. లేదా అటు నుంచి వచ్చే వెహికల్ అన్నా హిట్ చేస్తే పడతాం. సో లేదంటే మనం చాలా జాగ్రత్తగా వెళ్తాం కాబట్టి పడే అవకాశాలు చాలా తక్కువ. ముందు కనబడే కొండ అయితే మాత్రం సూపర్ ఉంది కదా, పెద్ద పెద్ద బండలతో. కొండ ఎక్కేద్దామా? ఎక్కేద్దాం మరి. సో మరి ఆ కొండ ఎక్కుతామా ఏ కొండ ఎక్కుతామో తెలియట్లేదు. మేమైతే చాలా ఆతృతతో వెళ్తున్నాం అనమాట, వాటర్ ఫాల్స్ ఎలా ఉండబోతుందో చూద్దామని చెప్పేసి. కానీ మీకు వాటర్ ఫాల్స్ మాత్రం రేపే చూపిస్తాను, ఎందుకంటే ఈరోజు వాటర్ ఫాల్స్ నుంచి వచ్చే వాటర్ చూపిస్తాను. రేపైతే మీకు వాటర్ ఫాల్స్ ట్రెక్కింగ్ మొత్తం వాటర్ ఫాల్స్ కనబడుతుంది. ఇంకా అక్కడ జరిగిన కొన్ని సంఘటనలు మీకు చెప్తాను. తర్వాత ఇంకా కొన్ని కొన్ని ప్లేసెస్కి వెళ్ళాం, ఆ ప్లేస్ కూడా మీకు ఎల్లుండి వస్తుంది అనమాట. సో ఫైవ్ ఎపిసోడ్స్ కదా, ఫిఫ్త్ ఎపిసోడ్లో మీరు చూసుకోవచ్చు మేము చేసిన అడ్వెంచర్ అనమాట అదేంటో. సో మరి మీరే చెప్పాలి అది ఎలా ఉందో కూడా. ఇంకా మనం ముందుకు వెళ్తే మరి ఇదిగోండి ట్రాక్టర్ ఉంది, కానీ ముందు ఇంజన్ లేదు, వెనకాల ట్రంక్ ఒకటే ఉందన్నమాట. సో మనమైతే ఏదో ఊరు వచ్చామా? లేదు లేదు, ఇంకా ఊరేం రాలేదు. కానీ మనకి పంట పొలాలు వచ్చాయి. లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో ఏవో ఉన్నాయి. మనకి రైట్ సైడ్లో కరెక్ట్ చేతే కనిపించింది కదా. ఇప్పుడు మనకి రైట్ సైడ్లోనే పోతురాజు స్వామివారి టెంపుల్ కనిపించింది. ఇదే పోతురాజు స్వామివారి టెంపుల్. లోపలికి టెంపుల్ ఉండొచ్చేమో, బయట మనకి అలా కనిపించింది. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి వాటర్ ఫాల్స్కి వెళ్ళే వే వస్తుంది, అడ్వెంచర్స్ వే వస్తుంది అనమాట. మేము సరుగుడు వాటర్ ఫాల్స్కి వెళ్ళాం నర్సీపట్నం దగ్గరలోని. అక్కడ కూడా మనకి పోతురాజు స్వామివారి టెంపుల్ ఉంటుంది. అక్కడైతే టెంపుల్ కడుతున్నారనమాట. సో మీరు ఆ బ్లాగ్ చూడొచ్చు. ఆ బ్లాగ్ చూస్తే మీకు ఆ వాటర్ ఫాల్స్ కూడా తెలుస్తుంది. ఆ వాటర్ ఫాల్స్ కూడా చాలా బాగుంటాయి. చాలామంది స్నానాలు చేస్తారు అక్కడ. చాలా అద్భుతంగా ఉంది వాటర్ ఫాల్స్ అయితే. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, కుదిరితే చూసేయండి. లింక్ లేకపోయినా Sarugudu water falls by Kiran Tummala అని కొడితే వాటర్ ఫాల్స్ వచ్చేస్తాయి. సో మరి చూస్తారని కోరుకుంటున్నాను. చూసి లైక్ చేసి కామెంట్ చేస్తే మీరు ఆ వాటర్ ఫాల్స్ చూసారని నేను తెలుసుకుంటాను అనమాట. సో ఇక మనం ఇంకా ముందుకు వెళ్ళాలి. మరి ముందుకు వెళ్తే మనకు ఆ ఊరు వస్తుంది, పాత వలాబులు ఊరు వస్తుంది అనమాట. ఇక్కడ ఇంకొక బోర్డు అయితే వచ్చింది. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాలి. లెఫ్ట్కి వెళ్తే మనం ఒక ఊరికి వెళ్తాం అని చెప్పే కదా, ఆ ఊరికి వెళ్తాం. ఆ ఊరికి వెళ్ళిన తర్వాత మనకైతే వాటర్ ఫాల్స్కి వెళ్ళే వే వస్తుంది అనమాట. I think మ్యాప్లో చూసింది మనం లెఫ్ట్కి వెళ్తే పాత వలాబులు ఊరికి వెళ్తాం అని చెప్పేసి ఉంది. సో మరి ఇదే అవి అనుకుంటా. ఇదిగోండి పాత వలాబు ఊరు అనమాట ఇదంతా కూడా. సో వలాబు వలాబీ అనే ఊరుంది. మన ఈ ఊరు ఆ ఊరో లేకపోతే తెలియట్లేదు. సో ముందుకు వెళ్ళాక చూద్దాం. ఇంకొక వే ఉంటే పాత వలాబీ కాకుండా వలాబీ అని ఊరికి వెళ్తాం, లేదంటే మనం డైరెక్ట్గా వాటర్ ఫాల్స్కి వెళ్తాం అనమాట. కానీ మనం వాటర్ ఫాల్స్కి మెయిన్గా వెళ్తాం, ఎందుకంటే మనకు వాటర్ ఫాల్స్ ఇంపార్టెంట్ కదా. సో ఇక మరి వాటర్ ఫాల్స్కి వెళ్ళే వే ఇంకా కనిపించట్లేదే. మట్టి రోడ్ వస్తే మనం వాటర్ ఫాల్స్కి వచ్చినట్టే. సో కొబ్బరి చెట్లు కనబడుతున్నాయి, చాలా బాగున్నాయి కదా. ఓకే, మళ్ళీ ఇంకొక ఊర్లోకి వచ్చాం. ఇది కూడా వలాబీ ఊరే అనుకుంటా, అదే పాత వలాబీ ఊరే అనుకుంటా, గ్రామం, పాత వలాబీ గ్రామం. సో ఇక చూద్దాం, లెఫ్ట్లో ఏం కనిపించట్లేదు, కొండలు తప్ప. రైట్లో పెద్ద పెద్ద కొండలు దగ్గరలో కనబడుతున్నాయి. అదిగోండి మన ముందే పెద్ద కొండ ఉంది, రైట్లో కూడా కొండలు వరుసగా ఉన్నాయన్నమాట. ఇంకా మనం మళ్ళీ ఇంకొక బోర్డు కనిపించింది, ఎక్కడికి వాటర్ ఫాల్స్కి వెళ్ళే అని చెప్పేసి లెఫ్ట్ తిరిగాం. అలా ముందుకు వెళ్తున్నాం అనమాట. వెళ్తున్న టైంలోనే మనకి ఊర్లోకి వెళ్ళే, అదే వాటర్ ఫాల్స్కి వెళ్ళే రోడ్డు కనబడుతుంది అనుకుంటున్నాను నేనైతే. కానీ రోడ్డు అంతా కూడా మొత్తం బాగుంది కదా. మీకు రోడ్డు కొన్ని కొన్ని చోట్ల తప్ప మిగిలిన అన్ని చోట్ల కూడా వాటర్ ఫాల్స్కి వెళ్ళే వే అయితే చాలా బాగుంది. కానీ మనం దేవరపల్లికి వచ్చే రూటే బాగోలేదు. ఆనందపురం నుంచి దేవరపల్లి వరకు రూట్ బాగోలేదు, మిగిలిన రూట్ అంతా కూడా సూపర్ ఉంది. సో ఇక మనం వచ్చేసాం. ఇదిగోండి ఇక్కడ మనకి ఫుడ్ కూడా లభిస్తుంది అనమాట. ఫుడ్ తినచ్చు, కానీ మనం ఫుడ్ తెచ్చుకుంటే ఇంకా బెటర్. అక్కడ కొనుక్కున్నా బాగానే ఉంటుంది, కానీ చెప్పలేం కదా, నచ్చచ్చు నచ్చకపోవచ్చు. మనమైతే అడ్వెంచర్స్ రైడ్లోకి ఎంటర్ అయిపోయాం అనమాట. చూసుకోవచ్చు మీరు ముందు రూట్ ఎలా ఉందో, మొత్తం మట్టి రోడ్డు. ఇది బాగానే ఉందనుకుంటున్నారేమో, ముందుకెళ్తే మనకి ముసళ్ళ బండ ఉంటుంది అన్నట్టు ఉంటుంది అనమాట రోడ్డు అయితే. ఇక్కడ ఈ రోడ్డు వేస్తున్నట్టున్నారు. అక్కడ మనకి చూసారు కదా, రాళ్ళు కుప్పలు వేశారు. ఇవి అగ్రిగేటే, కానీ పెద్ద సైజ్ పెద్ద సైజ్ అగ్రిగేట్ అనమాట. సో ఈ రూట్ కూడా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉందన్నమాట. మీరు చూసుకోవచ్చు. కొంచెం ముందుకు వెళ్ళాక ఇంకా బురదతో కూడుకున్న రూట్ అయితే ఉంటుంది. చాలా చాలా డిఫికల్ట్గా ఉంది రైడ్ చేయడం అయితే. కానీ డిఫికల్ట్గా ఉందని చెప్పేసి వదిలేం కదా. ఇదిగోండి చూసారు ఎలా ఉందో రూటు, చాలా దారుణంగా ఉంది కదా. సో మేము వస్తున్నాం అని చెప్పేసి అక్కడ పర్సన్ అయితే ఆగారు. కానీ నడిచి వచ్చేవారికి ఇంపార్టెన్స్ ఇద్దామని చెప్పేసి ఆయన మమ్మల్ని రమ్మని చెప్పి తర్వాత మేము వెళ్తున్నాం అనమాట. సో ఆయన జాగ్రత్తగా వెళ్ళండమ్మ, బురదగా ఉంది, కొంచెం దూరం ఉంటుంది అన్నారనమాట. అన్నాక మేము ఆ రూట్ నుంచి కొంచెం జాగ్రత్తగా వెళ్ళి వెళ్తున్నాం అనమాట. సో మొత్తానికి సక్సెస్ఫుల్గా రూట్ని దాటేసాం. దాటేసి ఇంకా ముందుకు వెళ్తే మనకి చెప్పే కదా ఒక వాటర్ ఫాల్స్ వస్తుందని చెప్పేసి. వాటర్ ఫాల్స్ అంటే వాటర్ వచ్చే వే అనమాట. ఆ వే చూపిస్తా అన్నా కదా, అంటే వాటర్ ఫాల్స్ నుంచి వచ్చిన వాటర్ మొత్తం వే నుంచి వెళ్తూ ఉంటుంది. అది మీకు చూపిస్తాను. తర్వాత అలా ఘాట్ రోడ్ కూడా చూపిస్తాను. సో వ్లాగ్ చివరి వరకు చూడండి, ఇంకా ఇంకా బాగుంటుంది. అక్కడ మట్టి రోడ్ స్టార్ట్ అయింది చూసారా, మట్టి రోడ్ నుంచి ఇక్కడ వరకు మొత్తం అడ్వెంచరస్గానే ఉంటుంది. వాటర్ ఫాల్స్కి వెళ్ళే వరకు కూడా మనకి మ్యాప్లో చూసుకుంటే వేరే వే చూపిస్తుంది, బై వాక్ వెళ్ళేది. అలా మాత్రం వెళ్ళకండి, ఎందుకంటే చాలా రిస్కీ అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే మొత్తం అడవి ఉంది అదంతా కూడా. అలా వెళ్తే మరి మనం ఎక్కడికో వెళ్ళిపోతాం. సో నేను వెళ్ళే వే చూపిస్తున్నాను కదా, ఆ వేలోనే వెళ్ళండి. ఆ వేలో వెళ్తే మీకు సేఫ్గా హ్యాపీగా వెళ్ళిపోతారు. మీరు అడ్వెంచర్ చేస్తామనుకుంటే మరి ఇది మీ ఇష్టం, కానీ చూసుకోండి. వెళ్ళడం మాత్రం చాలా జాగ్రత్తగా జాగ్రత్తగా వెళ్ళండి. ఇంకా చూ చూశారు కదా ఈ రూట్ ఎలా ఉందో, మొత్తం మొత్తం మట్టి రోడ్డే అనమాట. అదంతా కూడా రైట్ సైడ్లో చూసుకుంటే మొత్తం పెద్ద బురద. సో మరి మనం స్పీడ్గా వచ్చి ఆ బురదలోకి వెళ్ళామంటే ఇంక మరి అలా జారుకుంటూ వెళ్ళిపోతాం. సో మనమైతే కొన్ని కొన్ని మనం మనమే కాదు కదా, మనతో పాటు రవిరామ్ గారు కూడా వచ్చారు. సో కొన్ని కొన్నిసార్లు ఆయన కెమెరా ఇస్తే ఆయన రికార్డ్ చేసామనేవాడిని, ఇంకా కొన్నిసార్లు నేనే రికార్డ్ చేస్తాను, ఎందుకంటే ఫ్రంట్ వ్యూ బాగుంటుంది అందుకని చెప్పేసి నేనే రికార్డ్ చేసేవాడిని. మనమైతే వాటర్ ఫాల్స్ వెళ్ళే రూట్కి వస్తాం అనమాట. అదిగోండి ఈ వాటర్ వాటర్ ఫాల్స్ పైనుంచి వస్తుంది అనమాట. సో మీకోసం కొన్ని వీడియోస్ ఉన్నాయి, అవన్నీ కూడా మీరు మ్యూజిక్తో ఎంజాయ్ చేయండి. సో మనమైతే వాటర్ ఫాల్స్ చూసాం కదా, వాటర్ ఫాల్స్ నుంచి వచ్చే వాటర్ చూసాం. సో వాటర్ అయితే చాలా చాలా చల్లగా ఉందన్నమాట. ముందు బురద చూసారు కదా, ఆ బురదను దాటుకొని అలా ముందుకు వెళ్తున్నాం. ఇంకా మేమైతే ముందుకు వెళ్ళగానే మళ్ళీ ఇంకొక బురద వచ్చింది. సో ఏంటండి బురద మామూలుగా లేదు, అయినా కూడా మేము వెళ్తున్నాం ముందుకి. ఈ ఘాట్ రోడ్ అయితే మాత్రం కొంచెం కొంచెం అప్ వస్తుంది అనమాట. సో మరి చూద్దాం ఇంకెంత దూరం వెళ్ళాలో. ఇది చెప్పా కదా టోటల్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అని చెప్పేసి, మా దగ్గర నుంచి వన్ కేఎం ఉండొచ్చు అనుకుంటున్నాను నేనైతే. సో పర్వాలేదు, ఎన్ని కేఎమ్స్ ఉన్నా కూడా వెళ్ళిపోతాం. మరి మనం వెళ్ళాలని డిసైడ్ అయిన తర్వాత వెళ్ళిపోవాలి కదా మరి. సో ఇక్కడ రూట్ చూసుకోవచ్చు మీరైతే, ఇదంతా కూడా కొంచెం డిఫరెంట్గానే ఉంది. నేనే ఒక హ్యాండిల్తో డ్రైవ్ చేస్తూ ఇంకో హ్యాండిల్తో సారీ ఇంకో హ్యాండ్తో కెమెరా పట్టుకున్నాను. కొంచెం దూరం వెళ్ళాం, కొంచెం దూరం వెళ్ళిన తర్వాత నాకు అర్థమైంది చాలా రిస్క్ అలా పెట్టుకుంటే అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి ఎగ్జాక్ట్గా ఇదిగోండి ఈ ప్లేస్ వచ్చింది చూసారా, ఇక్కడ మన రవిరామ్ గారికి ఇస్తాను కెమెరా అయితే, అదే మన మొబైల్ తీస్తాను అనమాట రికార్డ్ చేయమని చెప్పేసి. సో ఆయన పట్టుకున్నారు, ఆయన పట్టుకుని రికార్డ్ చేస్తున్నారు, నేనైతే డ్రైవ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు కంప్లీట్ గ్రిప్ మన చేతికి వస్తుంది. సో ఇప్పుడు మనం చాలా జాగ్రత్తగా వెళ్ళొచ్చు, ఇంకా చాలా సేఫ్గా కూడా వెళ్ళొచ్చు, ఎందుకంటే టూ హ్యాండిల్తో బాగా కంట్రోల్ చేయొచ్చు కదా. అక్కడ క్యామ్ ఇచ్చినప్పుడు సడన్గా గింబల్ ఆగిందనమాట, దానివల్ల ఇలా కిందకి పడినట్టు అనిపించింది. మేమైతే కింద పడలేదు, కింద పడే ఆప్షన్ చాలా తక్కువ ఉంటాయి నేను డ్రైవ్ చేసేటప్పుడు, ఎందుకంటే నేను చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేస్తాను, because our safety is important. అయితే కొండ ఎక్కేటప్పుడు మాత్రం బ్యాక్ టైర్ బాగా స్లిప్ అయ్యేది, ఎందుకంటే ఇద్దరు ఉన్నాం కదా, ప్లస్ ఆయన కెమెరా పట్టుకున్నారు, లేకపోతే మామూలుగా ఎక్కేసేవాళ్ళం. ఇంకా ఈ డౌన్ దిగేటప్పుడు మాత్రం అసలు నాకైతే మబ్బులు కనిపించాయి, ఎందుకంటే అంత రాళ్ళు, బ్రేక్ కూడా స్కిడ్ అవుద్ది. నేనైతే చాలా నెమ్మదిగా దింపాను, కానీ మీకు టేక్స్లో ఉండడం వల్ల అలా కనిపిస్తుంది అనమాట. సో మొత్తానికి మనమైతే సరియా వాటర్ ఫాల్స్కి వచ్చాం. మీకు బోర్డు కూడా కనబడుతున్నాడు సరియా వాటర్ ఫాల్స్ అని చెప్పేసి.
సో బైక్ పార్కింగ్ ఇక్కడ ఉంటుంది. బైక్ పార్క్ చేసి అక్కడ మనం హెల్మెట్ పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఉండదు, ఎవరు పట్టుకెళ్ళరు అక్కడ. మహా అయితే కోతులు ఉన్న వస్తే పట్టుకెళ్ళొచ్చేమో కానీ మామూలుగా అయితే పట్టుకెళ్ళే ఛాన్సే లేదు. సో మీరు వచ్చేటప్పుడు లాక్ తీసుకొచ్చారనుకోండి, హెల్మెట్ బైక్ లాక్ చేసేస్తే హెల్మెట్ దానికి ఉండిపోతుంది. సో అక్కడ బోర్డు చూసారు కదా, సరియా వాటర్ ఫాల్స్. ఇలా మనం నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ నుంచి ట్రెక్కింగ్ స్టార్ట్ అవుతుంది. ఆ ట్రెక్కింగ్ అయితే రేపు రాబోతుంది. సో మిస్ అవ్వకుండా చూస్తారని నేను అనుకుంటున్నాను.
ఫ్రెండ్స్, నా ప్రతి వీడియో చూసి లైక్ చేస్తున్నందుకు చాలా thanks. ఇంకా ఇలా లైక్ చేస్తూ ఉంటారు, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉంటారు అనుకుంటున్నాను. సో మీరు బ్యాక్గ్రౌండ్ చూడొచ్చు ఎలా ఉందో. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ మార్చిపోతున్నాను, మారిస్తే ఎలా ఉందో చెప్పండి. సో ఎలా ఉంది బ్యాక్గ్రౌండ్? చాలా బాగుంది కదా. సో వీడియో మొత్తం చూసినందుకు చాలా thanks. ఎటువంటి బ్యాక్గ్రౌండ్ చివరిలో పెడితే చూస్తారని చెప్పేసి నేనైతే చివరిలో పెట్టాను. Thank you friends, నా వీడియో చూసి నన్ను సపోర్ట్ చేసినందుకు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు బ్యాక్గ్రౌండ్ అబ్జర్వ్ చేసుకోవచ్చు ఎలా ఉందో. బ్యాక్గ్రౌండ్ అయితే సూపర్ ఉంది కదా. సో వీడియో చూసిన thanks. Video నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for your valuable support. ఇలానే సపోర్ట్ చేస్తానని కోరుకుంటున్నాను.
ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ని అయితే ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎలా ఉందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you friends, thank you for your valuable support. Thank you.